నెల్లూరు నగరంలోని మైపాడు గేటు సమీపంలోని ఆంజనేయ స్వామి దేవస్థానము నందు స్వామివారికి ప్రత్యేక పూజలు ఏర్పాటు చేసి మధ్యాహ్నం భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సాయంత్రం స్వామివారికి పల్లకి సేవను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు
పాత్రులు అయ్యారని కార్యనిర్వాహకులు
మద్దూరి సుబ్బారావు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అర్చకులు, స్థానికులు, భక్తులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
దేవస్థానము మైపాడు గేటు నందు శ్రీ సీతారామ ఆంజనేయ స్వామి దేవతకి ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఆ వైభవంగా పూజా కార్యక్రమం జరిగింది. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం వైభవంగా జరుగుతున్నది కనుక భక్తులందరూ విచ్చేశారు. బాగా అన్నదాన కార్యక్రమం జయప్రదంగా జరుగుతున్నది.
ఈ రోజు ప్రత్యేక పూజలు ఏర్పాటు చేసే జరిగింది స్వామి ఏమన్నా?
ఈ రోజు ఉదయం అభిషేకము, స్వామివారికి సింధూర అలంకరణ, పూజా కార్యక్రమాలు అన్ని పెద్దగా జరిగినాయి. సాయంత్రము పూలంగి సేవ, ఆ తర్వాత ఉత్సవం జరుగును. కనుక భక్తులందరూ విచ్చేసి స్వామివారిని సేవించి తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవత అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు.
మీ పేరు స్వామి?
నేను శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థాన అర్చకుడిగా పనిచేస్తున్నాను. శ్రేష్ఠలూరి నరసింహాచార్యులు.
అన్నప్రసాద వితరణ ఇక్కడ మైపాడు గట్టు నూతన ఆశ్రమం జరుగుతుంది. మద్దూరు సుబ్బారావు అరుణమ్మ గారికి సాయంత్రం 6 గంటల పూలాల సేవ, 8 గంటల పలక సేవ, విశేష పూజలు, అభిషేకాలు అన్ని బ్రహ్మాండంగా జరుగుతాయి.
అన్న, ఈరోజు ప్రత్యేక పూజలు ఏమైనా ఏర్పాటు చేయడం జరిగిందా మార్నింగ్?
జరిగిందండి. ఆకు పూజ, వడలు, ఇవన్నీ స్వామికి ప్రియమైన అలంకార నైవేద్యాలు అన్నీ వసతులతో.
అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు కదా ఈ రోజు మధ్యాహ్నం, ఎంతమందికి ఏర్పాటు చేయడం జరిగిందన్న?
2000 మంది, 2000 మందికి అన్నప్రసాద వితరణ జరిగింది. సాయంకాలం 6 గంటల పూనాల సేవ, 8 గంటల పల్లకి సేవ, అన్నప్రసాద వితరణ జరుగుతుంది.
ఓకేనా అన్నా, మీ పేరునా?
మద్దూరు సుబ్బారావు.
ఓకే, thank you అన్న.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.